హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 9వ తారీఖు మే నెల 2025 శుక్రవారం. ఈరోజు మదనపల్లి మార్కెట్లో 500 ప్లస్ పెద్ద లాట్ ఒకటి ఎంత పోయిందో మీకు చివరిలో చెప్తాను. ప్రస్తుతానికి మదనపల్లిలో రేట్లు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, ఇంకా టాప్ రేట్ చూస్తే 150 రూపాయలు అండి. ఇది ప్రస్తుతానికి మదనపల్లిలో 150 రూపాయలు టాప్ రేటు. ఇంకేదన్నా పెరిగితే టైటిల్లో ఇస్తాను. ఇంకా 500 పైన పెద్ద లాట్ అని చెప్పాను కదా, అది వచ్చేసి 130 రూపాయలు అయితే పడిందండి. 500 ప్లస్ పెద్ద లాటు 130, ఇంకా టాప్ రేట్ 150 రూపాయలు. ఇది మదనపల్లికి సంబంధించి టమాటా ధరల వివరాలు. వీడియోకి ఇంకా లైక్ కొట్టుకున్నట్టు లైక్ కొట్టేసి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. Thank you video ఇంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.